శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఉత్తమమైనటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తూ ఆత్మశ్రేయస్సు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తూ మన వలన మనకు కానీ సమాజానికి కానీ సాటి వారికి కానీ ఎటువంటి హాని, నష్టము, ఇబ్బంది లేకుండా జీవించడమే ఆధ్యాత్మిక జీవితం. పరిపూర్ణమైనటువంటి జీవితము, ఆనందమయమయ జీవితము, ఆనందమయ జీవితము, నిస్వార్థమైన జీవితము, తృప్తి, శాంతి, ఆనందాలకు ఇవే రాజమార్గాలు. ఆరోగ్యం కోసం ప్రాణాయామము, వ్యాయామము, ఆహార నియమము పాటిస్తూ దైనందిన జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో ప్రణాళికాబద్ధంగా మనం తగిన ప్రణాళిక రూపొందించుకోవాలి. ఎవరికి వారే, ఎవరి వృత్తి వ్యాపారాలను బట్టి, ఎవరి బాధ్యతలను బట్టి, ఎవరి కర్తవ్య కర్మలను బట్టి వాళ్ళు రోజువారీ జీవితాన్ని ఒక టైం టేబుల్ లాగా సెట్ చేసుకోవాలి. అలానే పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్తారు, మనం అనుకున్న లక్ష్యాన్ని మనం త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా సాధించగలగాలి అంటే దానికోసం మనం ఏం చేయాలి అని అంటే, ఉదాహరణకు ఒక తొట్టె నిండా నీళ్లు నింపాలి అనుకున్నాము. ఆ తొట్టె నిండా నీళ్లు నింపాలి అని అంటే ఆ తొట్టెలో ఒక ఉగ్గిన్ని తీసుకొని నీళ్లు పోయడం స్టార్ట్ చేస్తే తొట్టె ఎప్పటికి నిండుతుంది? ఒకడు ఉగ్గిన్నెతో పోస్తున్నాడు, మరొకడు ఒక గ్లాస్తో, టీ గ్లాస్తో పోస్తున్నాడు, ఒకడు వాటర్ గ్లాస్తో పోస్తున్నాడు, మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్తో పోస్తున్నాడు, మరొకడు చెంబుతో, మరొకడు కాస్త పెద్ద లోటాతో, ఇంకొకడు తెపాళ్లతో, ఒకడు బిందెతో పోస్తున్నాడు, మరొకడు మోటార్ స్విచ్ వేసి పైప్ ఆన్ చేశాడు. వీళ్ళందరి ప్రయత్నంలో ఎవరి ప్రయత్నం ఫస్ట్ సాధించగలుగుతారంటారు? ఎవరి ప్రయత్నం ఫలిస్తుంది ముందు? ఉగ్గిన్నెతో నీళ్లు పోసేవాడి తొట్టి త్వరగా నిండుతుందా? బిందెతో పోసేవాడి తొట్టి త్వరగా నిండుతుందా? మోటార్ వేసి పైపు పెట్టిన వాడి ప్రయత్నం త్వరగా ఫలిస్తుందా? అంటే ఇప్పుడు తొట్టెలో నీళ్లు పోయాలి అని అంటే, తొట్టె నీళ్లతో నింపాలి అంటే అది ఎంతసేపు పడుతుంది అని ఎవరైనా అడిగారు అనుకోండి, ఎంతసేపు పడుతుందని అంటే అది దేని మీద ఆధారపడి ఉంటుంది?
అంటే మన యొక్క ప్రయత్న తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప ఖచ్చితంగా ఎన్ని రోజులలో మనం సాధిస్తాము అని ఏముండదు. ఇందులో గ్రహించాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, తొట్టెలో నీళ్లు నింపాలి అని అనుకున్నప్పుడు నీళ్లు పోయడం కన్నా ప్రధానంగా, నీళ్లు పోయడం కన్నా ముందే మరొకటి చేయవలసి ఉంటుంది. అదేమిటి అంటే, మనం తొట్టెలో నీళ్లు మనం వినియోగించుకోగలగాలి అంటే తొట్టి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మనం పోసిన నీళ్లు నిలవాలి, బయటకు పోకుండా అంటే తూము సరిగ్గా పెట్టుకోవాలి. తొట్టె కడుక్కోవడము, తూము సరిగ్గా పెట్టుకోవడం అనేది ఫస్టా, నీళ్లు నింపడం అనేది ఫస్టా? ఏది ఫస్ట్ చేయాలి? నీళ్లు నింపడమే ప్రధానం కాబట్టి నేను తొట్టె శుభ్రం చేసుకోనండి, తూము కూడా నాకు అనవసరం అండి, నాకు నీళ్లు నింపటమే ప్రధానము నా టార్గెట్ అని నీళ్లు నింపితే నింపిన నీళ్ళన్నీ ఏమవుతాయి? నీళ్లు నింపడానికి చేసిన ప్రయత్నం అంతా ఏమవుతుంది? శ్రమ అంతా ఏమవుతుంది? సమయం అంతా ఏమవుతుంది? దానికోసం ఒకవేళ ఏదైనా ఖర్చు పెడితే ఖర్చు అంతా ఏమవుతుంది? అన్నీ వృధా అయిపోతాయి. కనుక అది సరైన పద్ధతి కాదు. తొట్టెలో నీళ్లు నింపాలి అని అంటే మొట్టమొదట తొట్టె శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత తూములో నుంచి నీళ్లు లీక్ అవ్వకుండా సరిగ్గా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఎన్ని నీళ్లు పోస్తే అన్ని నీళ్లు కూడా నిలిచి ఉంటాయి. అలా కానప్పుడు మనం పోసిన నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి, వృధా అయిపోతూ ఉంటాయి. అట్లానే మన జీవితంలో సాధన అనేది ఎప్పుడైతే ప్రారంభిస్తామో, ప్రారంభించాలి అనుకుంటామో, సాధన కన్నా ముందు ఏం చేయాలి అంటే ఆ చేసిన సాధనలు అత్యల్పము స్వల్పమే అయినా కూడా వాటి ఫలితం మనకు వృధా కాకుండా ఉండాలి అంటే తొట్టెలో నీళ్లు పట్టే ముందు తొట్టె శుభ్రం చేసుకున్నట్లు, తూము సరిగ్గా పెట్టుకున్నట్లు మనం కూడా ఏం చేయాలి అని అంటే మనము బాహ్య అభ్యంతర శుచి పాటించాలి. తొట్టి శుభ్రం చేసుకున్నట్లు, తొట్టి కడుక్కున్నాం కదా శుభ్రంగా, అలానే బాహ్యాభ్యంతర శుచి అన్నారు. మన శరీరం బాహ్యంగా శుచి స్నానంతో చేసుకుంటాము, అలానే లోపల కూడా శుచిగా ఉండాలి. అంతరంగ శుచి లేకుండా కేవల బాహ్య శుచిగా మాత్రమే ఉంటే అప్పుడు సాధన ఫలించదు. అంతరంగ శుద్ధి అంటే లోపల ఉండే మలినాలు, వాటిని కూడా మనం తొలగించుకోవాలి. లోపల ఉండేటువంటి మలినాలు, అసూయ, రాగద్వేషాలు, కామక్రోధాలు, ఇవన్నీ.
పోటీలు, పంతాలు, పట్టుదలలు, అనవసరమైన పోటీ, అనవసరమైన పంతం, అనవసరమైన పట్టుదల. మంచి పట్టుదల ఉండొచ్చు, మంచి పంతం, మంచి పట్టుదల పర్వాలేదు. అనవసరమైనటువంటి విషయాలలో పట్టుదలలు పోకూడదు. అలానే సంపూర్ణంగా గురువుకు శరణాగతి చెందాలి. మన ఇష్టదైవము లేదా గురువు, మనం ఆశ్రయించిన గురువు, వారి పట్ల సంపూర్ణమైన విశ్వాసంతో ఉండాలి. అలా కాకుండా మనం అటు ఇటు పరుగులు పెడుతున్నామంటే మనం ఆశ్రయించిన గురువు పట్ల మనకు విశ్వాసం లేనట్లే. ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క దేవతను ఆశ్రయించడం వలన, ఒక్కొక్క సమస్య పరిష్కారానికి ఒక్కొక్క క్షేత్రం చుట్టూ తిరగడం వలన స్వల్పమైన ఫలితం లభించినట్టు కనిపించినా అది ఆధ్యాత్మికంగా ఎంతో హేయము, హీనము, అత్యల్పము. అది చాలా ఇంకా అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మికంగా అది చాలా హీనమైన పద్ధతి అంటారు, పతన హేతువు అంటారు. ఆధ్యాత్మికంగా ఎదగం మనం. అందుచేత అటువంటి విషయాల్లో కూడా మనం చాలా జాగరూకలమై ఉండాలి. అలా అని మనం వేరే వాటిని విమర్శించడమో, ఖండించడమో, తక్కువ చేయడమో కాదు. జస్ట్ అట్లాంటి పరిస్థితి వస్తే వెళ్తాం, జస్ట్ అంతే. అంతే తప్ప పని కట్టుకుని అక్కడికి వెళ్తే మంచి జరుగుద్దట, ఇక్కడికి వెళ్తే కోరికలు తీరుతాయంట అంటే నువ్వు రోజు ఏ గురువుని ఆశ్రయించుకుని ఉన్నావో ఆ గురువు అది చేయలేడు కదా, ఆహా అందుకని వేరే చోటుకి వెళ్ళావు, సరే సరే బాగుంది నీ పద్ధతి అంటారు. అప్పుడు మన విశ్వాసములో ఎంత బలంగా ఉందో మన విశ్వాసం బయటపడుతుంది సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడే. పరిస్థితుల ప్రభావానికి లొంగిపోయి ఇలా అటు ఇటు ఆ కష్టాలకు ఈ కష్టాలకు, ఆ కోరికలకు ఈ కోరికలకు ఉరుకులు పరుగులు పెట్టేది అది ఆధ్యాత్మికత కానే కాదు. నీట ముంచినా పాలముంచినా నీదే భారము అని ఎప్పుడైతే శరణాగతి చెందుతామో అప్పుడే మనకు భక్తి అనేది చిక్కేదానికి అవకాశం ఉంటుంది. రామాయణ భారత భాగవతాలలో చూసినా కూడా వాళ్ళకు వచ్చినటువంటి పరిస్థితులను వాళ్ళు ఫేస్ చేశారు తప్ప దానికోసం వాళ్ళు ఏమి రెమెడీస్ కోసం ఎక్కడ ప్రయత్నం చేసినట్టు కనపడదు మనకు. చూడండి, అది ఆధ్యాత్మికత అంటే. మనకు విషయం అర్థమైతే అలా కష్ట నష్టాలు జీవితంలో వచ్చే ఒడిదుడుకులు పోతాయి, తొలగుతాయి అని చెప్తే, ఎవరైతే చెప్తే అదల్లా చేస్తున్నామంటే ఇంకా మనం ఆధ్యాత్మిక మార్గంలోకి అడుగు పెట్టలేదు అని అర్థం. అలానే మన జీవితాన్ని సార్థకత చేసుకోవడమే మన ప్రధాన లక్ష్యము అని గనక అనుకున్నట్లయితే దానికి తగిన విధమైన జీవన విధానాన్ని ఎన్నుకోవడంలో అశ్రద్ధ తగదు. దానికి తగిన జీవన విధానం, ఎట్లాంటి జీవన విధానాన్ని అనుసరిస్తే, ఎలాంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలను మనం నిర్వర్తించుకుంటే లౌకిక జీవితంలో అలా ఇబ్బంది లేకుండా కొనసాగుతూ ఆధ్యాత్మిక జీవనానికి సాధనకి మనకి ఎక్కువ సమయం వెసులుబాటు ఉంటుందో అన్నదానికి మనం నిర్ణయించుకోగలిగితే అప్పుడు మన లక్ష్యం దృఢంగా ఉన్నట్లు గుర్తు.
అందుచేత ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా లభించడం చాలా తేలికేమో కానీ ఆధ్యాత్మికంగా జీవించే అవకాశము, సాధన చేసుకునే అవకాశము, అలానే వృత్తి ప్రవృత్తులు ఏకమయ్యే అవకాశము లభించడం చాలా కష్టం. వృత్తి అంటే బ్రతుకు తెరువు కోసం చేసేది, ప్రవృత్తి అంటే అది మనకి ఇష్టము, మన ప్యాషను, మన జీవితం సార్థకత చేసుకోవడం కోసం చేసేది ప్రవృత్తి. కనుక వృత్తి ప్రవృత్తి రెండు ఏకమవడం అంటే మనం ఒక ఆధ్యాత్మికంగా జీవిస్తూనే అక్కడనే మన జీవనాధారం కూడా దొరుకుతుంది అని అంటే దాన్ని వృత్తి ప్రవృత్తి ఏకమవడం అంటారు. మాస్టర్ గారు ఐఏఎస్ చేయాలి, చేశారు, కానీ ఆ జాబ్లో జాయిన్ అవ్వలేదు. ఎందుకోసం అంటే ఆ ఉద్యోగము నా లక్ష్య సాధనకు అవాంతరము కనుక నాకు పెద్ద ఉద్యోగము కన్నా నా లక్ష్య సాధనకు అనుకూలమైన చిన్న ఉద్యోగమైనా చాలు. అంటే లక్ష్యం స్ట్రాంగ్గా ఉంది అనడానికి గుర్తు అది. కనుక మన జీవితంలో మనం కూడా ఏదైనా సాధించాలి, మానవ జన్మను సార్థకత చేసుకోవాలనే పట్టుదల, తపన ఉన్నప్పుడు దానికి తగిన అవకాశాలు లభిస్తే వాటిని స్వాగతించాలి. వాటిని భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాలుగా భావించాలి. అందుకని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు అని అవకాశం వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోకపోతే ఆ అవకాశం జారిపోయిన రోజున ఎంత బాధపడినా తిరిగి సమయము, వయస్సు, ఓపిక, ఒంట్లో శక్తి, ఏ అవకాశము వెనకకు తిరిగి రాదు. కనుక ప్రతి క్షణం మనం మృత్యువుకు ఆసన్నమవుతున్నాము. ప్రతి క్షణం భగవంతుడు మనకిచ్చినటువంటి ఆయుర్దాయము ధారాపాత్రలోని నీటి మాదిరిగా చుక్క చుక్క క్షణక్షణం జారిపోతుంది. జారిపోయే ప్రతీది కూడా ఆత్మశ్రేయస్సు కోసం వినియోగించుకుంటూ జారిపోతే పర్వాలేదు, అది సార్థకత అవడం. అట్లాంటి అవకాశాలు మనం పుణికిపుచ్చుకోవాలి. అలాంటి అవకాశాలను కల్పించుకునేటువంటి జీవన విధానం కోసం మొహమాట పడకూడదు, ఎవరేమనుకుంటారో అని ఫీల్ అవ్వకూడదు. అలానే ఏది చేసినా సెంటిమెంట్గా చేయకూడదు. బోర్డు స్కూల్ నుంచి హై స్కూల్కి వెళ్ళేటప్పుడు బోర్డు స్కూల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి ఫీల్ అవ్వకూడదు. హై స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళేటప్పుడు హై స్కూల్ని విడిచిపెట్టక కుదరదు, తప్పదు. కాలేజీ నుంచి యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు కాలేజీని విడిచిపెట్టడానికి వెనకాడం, ఫీల్ అవ్వం. అంటే కాలేజీకి సెంటిమెంట్గా వెళ్తున్నామా? సెంటిమెంట్గా వెళ్ళేవాడైతే నాకు 2 సంవత్సరాల నుంచి అలవాటు అయిందండి, నేను ఇక్కడే ఉంటానంటాడు. ఎదగడానికి వెళుతున్నాడా, వదులుతున్నాడా? సెంటిమెంట్గా వదలలేకపోతున్నామా, ఎదగడానికి వదులుతున్నామా? పై మెట్టు ఎక్కాలి అనుకున్నప్పుడు కింద మెట్టు ఆటోమేటిక్గా వదలాలి కదా. పై చెట్టు కొమ్మ ఎక్కేటప్పుడు కింద కొమ్మ వదలాలి కదా.
అయ్యో పాపం, ఇంతకాలం ఈ మెట్టు మీద ఉన్నాం, ఇప్పటి వరకు ఈ కొమ్మ మీద ఉన్నాం కనుక పై కొమ్మ ఎక్కాలి అంటే ఫీల్ అవుతున్నాను అంటే మనకి ఇంకా ఎక్కడో మన గురువు వేరు, ఆ దేవతలు వేరు, మన సాధన వేరు, అది వేరు, ఇది వేరు, ఇంకా తేడా ఉంది, ఇంకా పరిశీలన చేసుకోవాలి. అందుచేత ఏకేశ్వరోపాసనలోకి రావడం, ఏకేశ్వరోపాసన భక్తి అనేది ఉపాసనా స్థాయికి ఎదగడం. మరి భక్తి ఉపాసనా స్థాయికి ఎదిగినప్పుడు ఉపాసనలో మనం ఒకే నామరూపాలను ఎన్నుకుంటాం. ఉపాసనలోకి రావడానికి అనేక నామరూపాలను విడిచిపెడతాం. మరి ఎదగాలి అంటే అక్కడ విడిచిపెట్టడానికి సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నామంటే ఇంకా మనకు సరిగ్గా అర్థం కాలేదని లెక్క. ఒకవేళ నిజంగా చెయ్యాలి అనిపిస్తే దానిని గురువు మార్గంలోకి ఎలా సమన్వయం చేసుకోవాలో కూడా తెలుసుకోవాలి. ఎప్పటి వరకైతే మనం ఏదైనా సరే సెంటిమెంట్గా చేస్తున్నామో అది పెద్ద ఫలితాన్ని ఏమీ ఇవ్వదు. సెంటిమెంట్గా చేసేది ఫలితాన్ని ఇవ్వదు. నేరో మైండ్, సంకుచితమైన భావాన్ని విడిచిపెట్టాలి. మనం ఒక ఆశ్రమానికో ఒక మఠానికో వెళ్ళినప్పుడు మన వ్యక్తిగత నియమాలతో సంబంధం లేదు అసలు. ఇంకా ఆ రోజు మన వ్యక్తిగత నియమాల సంగతి మర్చిపోవాలి. నేను రోజు రాత్రి చపాతీయే తింటానండి, ఇడ్లీ తింటానండి, నేను భోజనం చేయను అంటే ఆశ్రమంలో అప్పుడు భోజనం నీకు ఇడ్లీ వేసి పెట్టాలనా నీ ఉద్దేశం? అక్కడ ఆశ్రమంలో ఉన్నప్పుడు నీ నియమం పనికి రాకుండా పోవాలి. అది విశాలమైన భావాలంటే. ఏదైతేనే కడుపు నిండా తింటాను, ఇడ్లీ తిన్నా కడుపు నిండా తింటాను, చపాతీ తిన్నా కడుపు నిండా తింటాను. ఈరోజు రైస్ తీసుకో, ఓకే. నువ్వు రెగ్యులర్గా ఏదైతే చేస్తున్నావో ఓకే, అది స్కిప్ చేసినంత మాత్రాన పెద్ద లాస్ అయ్యే విషయం ఏం కాదు కాబట్టి స్కిప్ చేసినా పర్వాలేదు. అంతకు మించినటువంటి ఉత్తమమైన ఫలితం పొందటం కోసం మనం సమయం కేటాయించినప్పుడు దీన్ని విడిచిపెట్టామని ఎందుకు బాధపడాలా? బాధపడక్కర్లేదు. అట్లా అన్నమాట. ఈరోజు మన ఇంట్లో మనం ఏదైనా ఒక వస్తువు ఉపయోగిస్తున్నామంటే అది చాలా వెర్షన్, ఎప్పుడో ఓల్డ్ వెర్షన్ అండి, అప్డేట్ అయిపోయింది. అలా కాకుండా ఇప్పుడు ఇంకా ఏదైనా అంతకు మించినటువంటి ఫీచర్స్తో ఉన్నటువంటి వెర్షన్ వచ్చింది అంటే ఈ పాత వస్తువు తీసేసి కొత్త వస్తువు కొనుక్కోవడానికి మనం ఏం వెనకాడట్లేదు కదా. అట్లానే మనము మాస్టర్ గారు చెప్తారు, మన వ్యక్తిగతమైనటువంటి సాధనలతో పాటు 10 మంది శ్రేయస్సుకు దోహదం చేసే పనికి మనం సమయం కేటాయించినప్పుడు అది మన అశ్రద్ధలోకి రాదు. చేసినా చేయకపోయినా స్కిప్ చేసినా పర్వాలేదన్నారు కాబట్టి ఈ రోజుకు బద్దకించి మానుతున్నామా, లేదా అంతకు మించి ఏదైనా ఒక ఉత్తమమైన కార్యం కోసము స్కిప్ చేశామా అన్నది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అలానే ఒకవేళ ఏదైనా ఒక మనం పూజ చేసినప్పుడు లేకపోతే ఏదైనా ఒక వ్రతమో నోమో చేసినప్పుడు త్యాగం త్యాగం పర్వాలేదులే. ఒక రామానుజాచార్యుల వారికి గురువు గారు మంత్రోపదేశం చేసి ఎవరికి చెప్పొద్దు అన్నారంట. మంత్రోపదేశం అంటే తరింపజేసేదే కదా, అలాంటప్పుడు దాన్ని ఎందుకు చెప్పొద్దు అంటున్నారు గురువు గారని ఆ గ్రామంలో ఉన్న దేవాలయ గాలిగోపురం ఎక్కి శిఖరం మీద నుంచి గ్రామస్తులంతా రండి, ఈరోజు మీ అందరికీ తరించే మార్గం చెబుతున్నాను, ఎందుకంటే తరించే మార్గం ఇది అని మా గురుదేవులు నాకు చెప్పారంటే నేను ఒక్కడే ఎందుకు తరించాలి, మీ అందరూ కూడా తరించాలి, కనుక ఆ మంత్రోపదేశం ఆ మంత్రం మీరు అందరూ చేసుకోండి అని గుడి గోపురం ఎక్కి పబ్లిక్గా బాహాటంగా మంత్రం చెప్తే ఆ గురువుగారు కూడా కోపడ్డారు. కానీ ఆయన అన్నారు, నువ్వు గురువు మాట ధిక్కరిస్తే, గురువు చెప్పిన మంత్రాన్ని బాహాటంగా చెప్తే నరకానికి పోతావు అని అంటే, అప్పుడు మా రామానుజాచార్యులు అంటారు, నేను ఒక్కడిని నరకానికి పోతే పోతాను, వీళ్ళందరూ ఆ మంత్రం తెలుసుకొని జపం చేసుకోవడం వల్ల వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తూ ఉంటే నేను ఒక్కడిని నరకానికి వెళ్ళినా పర్వాలేదు. ఇది బ్రాడ్ మైండ్ అంటే, ఇది బ్రాడ్ మైండ్ అంటే. ఆలోచించండి ఒకసారి. నిజంగా జీవితం సార్థకత కావాలి అంటే త్యాగం, త్యాగంతోనే అమృతత్వ మానసు, త్యాగం వల్లనే మనం ఏదైనా సాధిస్తాం, త్యాగంతోనే ఏదైనా గొప్పవాళ్ళం అవుతాం. ఒకటి కావాలంటే ఒకటి త్యాగం చేయాలి. గొప్పదానికోసం ఆల్రెడీ మనం ఏదో నామమాత్రంగానో ఏదో రొటీన్గానో చేసేది విడిచిపెట్టినంత మాత్రాన మనం పోయేది ఏముండదు, లాస్ పోయేది ఏముండదు. కనుక ఒకవేళ నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి ఇంట్లోనే చేయాలి కాబట్టి నాకు రావడం కుదరలేదు అనక్కర్లే. ఇంట్లో కన్నా ఆశ్రమంలో బాగా జరుగుతుందిగా, ఇంట్లో కన్నా ఆశ్రమంలో చేసిన దానికి ఎక్కువ ఫలితం వస్తుందిగా, ఇంట్లో కన్నా త్వరగా మన యొక్క సాధన సిద్ధిస్తుంది కదా. నిత్య సత్సంగాలు పారాయణలతో పూర్తి ఆధ్యాత్మిక వాతావరణం ఉన్న చోట చేస్తే. అందుకని త్యాగం త్యాగం త్యాగం. రామానుజాచార్యుల నుంచి మనం ఆ త్యాగం నేర్చుకోవాలి. నేను ఒక్కడిని నరకానికి పోతాను ఏమవుతుంది? అందుచేత సెంటిమెంట్గా కాకుండా ప్రాక్టికల్గా మనం ఆలోచించగలగాలి. భగవంతుడు శాడిస్ట్ కాదు, గురువు శాడిస్ట్ కాదు. అందుకని నిజంగా ఒక మంచి పని చేయడం కోసం ఈరోజు ఒక పూజ మానితే కూడా ఏమైంది? రోజు కోటి లక్ష తులసి పూజ చేయాలని రోజు కొంత తులసి పూజ చేస్తూ అకలకోట స్వామి వారు వస్తే తన ఇష్టదేవతకు చేసే పూజని గురువుకు చేసింది కదా. ఎందుకు మర్చిపోతున్నాం మనం ఆ విషయాల్ని? ఏ సమయానికి ఏది గుర్తు రావాలో అది గుర్తొచ్చేదాకా పారాయణ చేయాల్సిందే, సత్సంగాలు వినాల్సిందే. అందుకని ఎవరో ఏదో చెప్పారని టెంప్ట్ అయిపోయేలాగా ఉన్నాము అంటే మనం ఇంకా స్ట్రాంగ్గా లేము అని అర్థం. వాళ్ళు ఎవరో వెళ్తున్నారండి 7 వారాలు 9 వారాలు, నీకేం పని? నువ్వు గురు మార్గంలో ఉండాలనుకున్నప్పుడు అదేదో నా గురువే ఇవ్వగలడు. మీరందరూ శ్రీశైలం పోతే పోండి, నాకు ఆ శ్రీశైలం వెళ్లాల్సిన అవసరం లేదు, నా గురు సన్నిధి నాకు శ్రీశైలం. శ్రీగురుడు మించిన మల్లికార్జునుడు, శ్రీగురుడి సన్నిధిని మించిన శ్రీశైలం ఉన్నదా అన్నాడు తంతుకుడు. ఏమర్థమైంది గురు చరిత్ర ఎన్నిసార్లు చదివితే?
ఏమర్థమైంది? ప్రశ్నించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోండి నిజంగా. ఇట్లా గనక మనం చెప్పకపోతే ఏమవుతుంది అంటే మనం మళ్ళాగే ఉంటాం. చెప్పినప్పుడు నిజమా కాదా అని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. అందుకని ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టడము అని అంటే మనం పూర్తిగా ఎంటీగా ఉండాలి. మనం ఏ చాదస్తానికి కట్టుబడి ఉన్నా, ఏ సెంటిమెంట్కి కట్టుబడి ఉన్నా, మనం పశువు రాటకు కట్టిన పశువులాగా అక్కడే ఉంటాం కానీ ఎదగము. పశువు రాటకు కట్టేస్తే అక్కడే ఉంటుంది. అందుకని వీళ్ళందరి జీవితాలు ఎందుకు త్యాగం చేశారండి? కనుక ఎప్పుడూ గురు కార్యం కోసం మనం గురు సేవ కోసం ఏది చేసినా కూడా అది మనకి ఇబ్బంది కలిగించదు. నిజంగా ఆలోచించాలి, సమయస్ఫూర్తితో ఆలోచించాలి. సరిగ్గా ఆలోచిస్తున్నామా లేదా డౌట్ వస్తే మనకన్నా అవగాహన కలిగిన వాళ్ళ దగ్గర ఆ విషయం ప్రస్తావించాలి. నేను ఎప్పుడు ఇలా చేస్తానండి, నా మనసులో వితర్కం ఎట్లా ఎట్లా జరుగుతుంది, ఏం చెయ్యాలి అడిగి తెలుసుకొని సంశయ నివృత్తి చేసుకొని అట్లా ఓకే అవగాహనకు వచ్చిన తర్వాత మారే ప్రయత్నం చేయాలి. జీవితంలో మనకి పెద్దలు చెప్పినట్టు కూటి కోసమై కోటి విద్యలు, కూటి కోసమే కోటి విద్యలు. ఏ పని చేసినా ఏ చదువులు చదువుకున్నా బ్రతుకు తెరువు కోసమే కదా. గురు సన్నిధి మనకు ఆ బ్రతుకు తెరువును ప్రసాదించలేదని కూడా భయపడక్కర్లేదు. ఈరోజు మాస్టర్ గారు ఐఏఎస్ పదవిలో ఉంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందేమో అని అనుకుంటే వేరేలా ఉండేది. ఐఏఎస్గా చేసి రిటైర్ అయితే ఈరోజు వాళ్ళ పిల్లల పరిస్థితి ఏమిటి, ఈరోజు మాస్టర్ గారి పిల్లలు అన్న గౌరవం ఎట్లా ఉందో ఆలోచించండి ఒకసారి. అందుకని నిజంగా మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకున్నా, పిల్లల గురించి భయపడినా కూడా మనం గురు మార్గంలో ఆధ్యాత్మికంగా ఎదగడానికి భయపడక్కర్లేదు. అదే అసలైన వారికి ఇచ్చే వారసత్వ సంపద. అప్పుడు పెద్దల పుణ్యం పిల్లలకు కూడా వస్తుంది అన్నట్లుగా మనం చేసినటువంటి ఆ సేవ, మనం చేసినటువంటి ఆ త్యాగం ఫలితము మన తరతరాలకు కూడా సంక్రమిస్తుంది. అందుచేత జాగ్రత్తగా ఆత్మ పరిశీలన చేసుకొని, జాగ్రత్తగా ప్రశ్నించుకొని, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే జీవితం సార్థకత అవుతుంది. లేదు చేయి జాటిపోయి, సమయం కోల్పోయి, వయసు కోల్పోయి, శరీరం నిస్సత్వం అయిన తర్వాత గమనించినా గుర్తించిన ఫలితం ఉండదు. గనక జాగ్రత్తగా మన జీవితాన్ని, ఇప్పటికే అయిపోయింది ఎక్కువ, ఉన్నది తక్కువ, ఆ ఉన్న దాంట్లో కూడా ఎంతకాలం ఉంటామో తెలియదు గనుక జాగ్రత్త పడాలి. Be careful, be careful. అలానే భగవంతుడు, సద్గురువు కూడా మనందరికీ అట్లాంటి ఆశీస్సులు ప్రసాదించి బుద్ధి ప్రచోదన చేసి, బుద్ధి ప్రచోదన ఎందుకు సరి అయిన నిర్ణయాలు ఎందుకు తీసుకోలేకపోతున్నాము అంటే, ఎందుకు సరి అంటే నిర్ణయం తీసుకునేది కూడా ఎట్లా ఉండాలి అంటే ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్ట.
ఎందుకన్నారు ధైర్యే సాహసే లక్ష్మి అంటే? ధైర్యే లక్ష్మి అంటే సరిపోతుంది కదండి. ధైర్యంగా ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. లక్ష్మి అన్నారు కదా, సంపద లక్ష్మి అంటే విజయం. లక్ష్మి అంటే భౌతికంగా మళ్ళీ తామర పువ్వులో కూర్చున్న లక్ష్మి, ఏనుగులు ఉన్న లక్ష్మి కాదు. లక్ష్మి అంటే సంపద, లక్ష్మి అంటే విజయం, లక్ష్మి అంటే మన టార్గెట్ రీచ్ అవ్వడం, సంపద. ఎప్పుడు సాధిస్తాము? ధైర్యే, ధైర్యము, సాహసము అంటే ఏమిటి అంటే నాకు చేయడానికి ఆసక్తి ఉంది, నేను చేస్తాను, నేను ఏం భయపడను, కానీ ఇప్పుడే కాదు అన్నాం అనుకోండి, సాహసం లేనట్లట. సాహసం అంటే అర్థం ఏమిటంటే వెంటనే చేయడం అంట. ధైర్యం ఉంది కానీ ఇప్పుడే కాదండి, ఇంకా నేను ఎప్పుడో పోస్ట్ పోన్ చేస్తానంటే అది వస్తుందో రాదో తెలియదట. అందుకని ఏం చెప్పారంటే ధైర్యం ఉన్నా సాహసం అంటే దాన్ని వెంటనే నీవు చేయగలిగితేనే సంపద అంటే విజయం పొందుతావు. ధైర్యే సాహసే లక్ష్మి. స్వామి వివేకానంద ఆఫ్టర్ రిటైర్మెంట్ అప్పుడు ప్లాన్ చేసుకుంటా అన్నారనుకోండి, అప్పుడు స్వామి వివేకానంద అయ్యేవారు కాదు, నరేంద్రుడు నరేంద్రుడుగానే పోయి ఉండేవాడు, ఆయన చరిత్రలో మిగిలేవాడు కాదు. ఆయన జీవించింది 49 కదా, 50 కూడా లేవు. రిటైర్మెంట్ అయిన తర్వాత ప్లాన్ చేసుకుంటే ఏమై ఉండేది? అలానే భరద్వాజ మాస్టర్ గారు ఐఏఎస్ చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత చేద్దాం అనుకుంటే ఏమయ్యేది? ఆయన 50కే వెళ్ళిపోయారు. 60 అంటే ఒకవేళ ప్లాన్ చేసుకొని ఉంటే నిజంగా ఇవేమీ సాధించేవారు కాదు. శంకర్లు కూడా ఏదైనా పెళ్ళి, పేరంటం, పిల్లలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని టెక్నో స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళు సెటిల్ అయిన తర్వాత చేద్దాంలే అని అనుకుని ఉంటే శంకర్లు ఏమయ్యేవారు? 32 సంవత్సరాలకి వెళ్ళిపోయారు. అప్పుడు ఏం సాధించేవారు? అది ధైర్య సాహసే లక్ష్మి అంటే. సంపూర్ణంగా మనం విశ్వసిస్తేనే ఇదంతా సాధ్యమవుతుంది. సంపూర్ణంగా విశ్వసించడం అంటే ఆల్రెడీ మనకి ఏది జరగాలని రాసి పెట్టుందో అదే ప్రాప్తానుసారమే జరుగుద్ది. మరి దానికోసం మనం ఎందుకు భయపడాలి? మనం ఎక్కడ అడవిలో ఉన్నా జరగాల్సిందే జరుగుద్ది అనుకుంటే ఎందుకు భయపడతాం? ప్రాప్తం ఉన్నది ప్రయత్నం చేయకపోయినా వస్తుంది, ప్రాప్తం లేనిది ప్రాకులాడినా రాదు అన్నారు కదా గురువు భగవాన్ రమణులు చెప్పారు, మహాత్ములందరూ చెప్పారు. ఓకే, అప్పుడు నేను ఇంకా ఏం చేయాలి? ఆత్మశ్రేయస్సు కోసం కాకుండా, జీవితాన్ని సార్థకత చేసుకునే ప్రయత్నం కాకుండా మరో దానికి ప్రయత్నం చేసినా చేయకపోయినా జరుగుద్ది అంటున్నారుగా, మరి ఏం చేస్తావు? దానికోసం అడుగు వేయగలమా? అది విశ్వాసం అంటే. అందుకు బాబా చెప్పింది, ఎవడైతే సంపూర్ణంగా విశ్వసిస్తాడో వాడే కృతార్థుడవుతాడు. సంపూర్ణమైన విశ్వాసంలో ఒక మార్కు పోయినా 99 వచ్చిన ఫెయిల్ అన్నారు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ శ్లోకం, ఈ మంత్రం కూడా అదే చెప్తుంది. ఉపనిషత్ మంత్రం ఇది. సహనావతు సహనాభ, కలిసిమెలిసి జీవిద్దాం, కలిసిమెలిసి సాధిద్దాం, కలిసిమెలిసి భుజిద్దాం, కలిసిమెలిసి తెలుసుకున్న తెలివిని పంచుకుందాం. మనం ఒక్కడమే చేయలేకపోతే అందరం కలిసి అయినా చేద్దామని చెప్పారు. మరి అందుకు కూడా ఒక్కరమే చేయలేము, అందరం కలిసి చేయటానికేమో ఏవో సాకులు చెప్తే ఏం సాధిస్తాం? ఏది సాధించినా పూర్ణత్వాన్ని పొందలేము. ఈ లోకం నుంచి వట్టి చేతులతో నిష్క్రమిస్తాము, పశు పక్షుల కన్నా హీనమైపోతాము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఎప్పటికైనా పూర్ణత్వాన్ని పొందటమే ఈ జీవుడి యొక్క లక్ష్యము, టార్గెట్. మరి దాన్ని పొందాలి అంటే పూర్ణుడైన గురువును ఆశ్రయించాలి. పూర్ణుడైన గురువును ఆశ్రయించినప్పుడు ఎంత సమయం వెసులుబాటు ఉంటే అంతగా వారి సన్నిధిలో సేవలో గడిపే ఆ విధంగా మనం లైఫ్ స్టైల్ని డిజైన్ చేసుకోగలిగితే అంతగా సార్థకత అవుతాం. లేదు నేను బుద్ధుడు టైప్ అండి, భౌతిక గురువు అవసరం లేకుండా నేనే సాధిస్తానంటే అంత గట్స్ ఉన్నవాడికి ఓకే. లేదు భగవాన్ రమణులాగా ప్రత్యక్ష గురువు అవసరం లేదంటే ఓకే. అంత అలాంటి వాళ్ళైతే వారి అందరికీ కూడా మనం నమస్కారం చేసుకోవచ్చు హాయిగా, ఆనందంగా. కనుక ఎప్పటికైనా సాధించాల్సింది అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. అమృతత్వాన్ని పొందటం కోసమే ఈ జీవుడి యొక్క చరమ లక్ష్యము అని అనుకున్నప్పుడు దాన్ని 100, 1000, 1,00,000 జన్మలకు పోస్ట్ పోన్ చేసుకుంటామా, ఈ జన్మలోనే దానికి తగినటువంటి కృషి తీవ్రంగా చేస్తామా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కనుకని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూల స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం అన్నారు. ఉద్యోగం మానేసి హరికథలు చెప్పుకోవయ్యా, ఎందుకు నీకు అంత భయము, నీకు నేనున్నానన్నారు దాసగణుతో బాబా. అప్పుడు ధైర్యంగా తను మొత్తం మీద చివరకు ఉద్యోగం మానేసి హరికథలనే జీవనోపాధిగా చేసుకున్నాడు. ఏమైంది? ఏం తక్కువైంది? చరిత్రలో నిలిచిపోయాడు. సాయి భక్త అగ్రగణ్యుడుగా, దాసగణు మహారాజుగా ఎన్నో రచనలు చేసి దేహం పడిపోయినా శాశ్వత స్థానాన్ని అది జీవితం అంటే, అది బ్రతుకంటే. మనం పోయిన తర్వాత ఉండే జీవితాన్ని విశ్వసిస్తున్నామా, నమ్ముతున్నామా? నమ్మకపోతే తర్వాత సంగతి ఎవడ చూడొచ్చాళ్లే అనుకుంటే నువ్వు నాస్తికుడు అవుతావు, ఆస్తికుడు కావు. ఆస్తికత్వం అనేది నామమాత్రం అవుతుంది, అప్పుడు దానివల్ల ప్రయోజనం ఉండదు. కనుక దేనికి భయం? అభయం సత్వ సంశుద్ధి అని భగవద్గీతలో చెప్పినప్పుడు అభయం, భయం లేకపోవడమే మొట్టమొదట మన విశ్వాసానికి ప్రతీక. భయం లేకపోవడమే మన భక్తికి గుర్తు అని భగవద్గీత కూడా చెప్తుంది. భయపడుతున్నావు, దేనికి భయపడుతున్నావు ఆలోచించండి. ఏటా చేసేది మానితే అంతకన్నా పైమెట్టు ఎక్కడ నేను ఇక్కడే ఉంటానని భయపడుతున్నట్టు అనమాట.
ఒక ఉన్నది ఒకే ఒక జిందగీ, ఒకే ఒక జీవితం, దేనిని చేయి జార నెయ్యకు. సెంటిమెంటులతో, చేదస్తాలతో ఇంకా ఎత్తు ఎదిగే అవకాశం దొరికినా కూడా విడిచిపెట్టామనుకోండి, అది మనం చేజేతులాగా, అంటే మనకు వచ్చిన అవకాశాన్ని మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. అందుకని నెమ్మదిగా చేదస్తాలు, సెంటిమెంట్ల నుంచి బయటపడండి. సాధకుడిగా ఉండాలి అని అంటే మరి అంతే కదా. సాధకుడిగా ఉండాలి అనుకున్నప్పుడు మనం పూర్తిగా గురువుకు అంకితం అవ్వాలి. శిష్యుడిగా ఉండాలి అని అనుకున్నప్పుడు నాకు ఏ నష్టమైనా, ఎవరు శాపం పెట్టినా, ఏ దేవత ఆగ్రహించినా పర్లేదు, నాకు గురువు ఉన్నాడుగా నన్ను రక్షించడానికి. అది గురుభక్తిలో పైమెట్టుకెక్కటం. అది గురువు పట్ల మనకు ఉండేటువంటి విశ్వాసానికి తార్కాణము. అందుకని అటువంటి విజయాన్ని, అటువంటి ఆధ్యాత్మిక పరిపూర్ణతను, జన్మ సాఫల్యాన్ని మనమందరం కూడా పొందే విధంగా ప్రయత్నం చేయడానికి వెనకంజ వేయొద్దు, మొహమాట పడవద్దు. దానికి తగినటువంటి శక్తి సముపార్జన, తగినటువంటి బుద్ధి నిర్ణయించేటువంటి బుద్ధులను గురుదేవులు మనందరికీ ప్రసాదించుగాక. అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త. సమస్త సన్మంగళాని భవంతు, సమస్తాని లోకాని సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.